BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
AP సర్కార్ కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించి కీలక అప్డేట్ కూడా ఇచ్చింది. మార్చి నెలలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కొత్త రేషన్ కార్డులకు QR code ఉంటుందన్నారు. మార్చిలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందన్నారు. అలాగే రేషన్ కార్డులలో ఏవైనా మార్పులు చేసుకోవాలంటే వీలు కలుగుతుందన్నారు. రేషన్ కార్డులలో మార్పులు కోరుకునే వారు మార్చిలో ఈ పని పూర్తి చేసుకునేలా ప్లాన్ చేసుకోవడం మేలని మంత్రి నాదెండ్ల తెలిపారు. అందుకు తగిన ప్రాసెస్ను ప్రభుత్వం త్వరలోనే చెబుతుందన్నారు. సాధారణంగా మీ సేవ ద్వారా లేదా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ అవకాశం కల్పించే అవకాశం ఉంటుంది. ఈ కొత్త రేషన్ కార్డులపైన ప్రజలకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. వీటిని ఇచ్చేటప్పుడు ప్రభుత్వం డబ్బులు ఏమైనా తీసుకుంటుందా అనే అనుమానం ఉంది. అలాంటిదేమీ లేదని, ఉండదని ప్రభుత్వం తెలిపింది. ప్రభుత్వం డబ్బు తీసుకోకుండానే కొత్తవి ఇస్తోంది. అందువల్ల కొత్త రేషన్ కార్డులు పొందేవారు ఎలాంటి డబ్బు, లంచం, కమిషన్ ఏది ఇవ్వకూడదన్నారు మంత్రి నాదెండ్ల. పాత వాటికి బదులు కొత్త ration card ఇవ్వగానే పాత రేషన్ కార్డుతో ఇక ఎలాంటి పని ఉండదు. కొత్త వాటితోనే పని జరుగుతుంది. ప్రభుత్వ సచివాలయ ఉద్యోగులే రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారని సమాచారం. అందువల్ల ఈ కార్డుల కోసం ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం ఉండదు. వైసీపీ హయాంలోనే కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించిన 3.36 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు అవకాశం ఇస్తే కొత్తగా కొన్ని లక్షల దరఖాస్తులు వస్తాయని అధికారులు భావిస్తున్నారు. దీంతో కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటన చేశారు. వచ్చే నెల నుంచి QR కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు అందిస్తామని వెల్లడించారు. పాత కార్డులలో మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. అన్ని గ్రామ వార్డు సచివాలయాలలో ప్రక్రియ మొదలవుతుందని చెప్పారు. అలాగే వైసీపీ హయాంలో ధాన్యం రైతులకు చెల్లించవలసిన 1674 కోట్ల బకాయిలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెల్లించిందని నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. నెల్లూరు జిల్లాలోని రైతులకు అందవలసిన రవాణా, హమాలీ ఛార్జీలను 1-2 రోజులలో విడుదల చేస్తామని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.